అంటే ఆయన అంత బిజీగా మరి సమీక్షలు కానీ, గతంలో ప్రభుత్వంలో లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోపిడీ చేసిన వాటి మీద కూడా సమీక్షిస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేద ప్రజల పక్షాన ఉంటుంది. ఒక్కొక్కటిగా ప్రజలకు ఇచ్చిన హామీల్ని తప్పకుండా నెరవేరుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అఖండమైన మెజారిటీతోటి తెలుగుదేశం పార్టీని గెలిపించిన ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రాన్ని మరి శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. తాత్కాలిక తాత్కాలికమైన ఉద్వేగాలకి మరి లోను కావద్దని చెప్పి చెప్తూ, మళ్ళీ మనం రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాలి అంటే మన అందరం కూడా సేవ, అంకిత భావం, అభివృద్ధి, మరి ప్రజలు మన నెత్తిన ఒక పెద్ద బాధ్యత పెట్టారు. వీళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉందనే వాస్తవాన్ని మీ అందరూ కూడా గ్రహించాలని చెప్పి చెప్తూ, భవిష్యత్తులో.